ఏమన్నారు?
बाजूला उठवा. हा, नंबर सांगा. सांगा हो. Five nine. कोणाचं आहे?
लास्ट काय?
लास्ट काय म्हणले?
Nine eight five zero five nine five nine चांगलं.
నా పేరు గడిగి మీనాక్షి, గ్రామం ముఖరాకి. ఇక్కడ మాజీ సర్పంచ్ నేను. ఐదు సంవత్సరాల సర్పంచ్ అయ్యి ఇక్కడ ఒక్క చెట్టు కూడా లేకుండే ఈ ముఖరాకి గ్రామంలో. మేము సర్పంచ్ అయినప్పుడు ప్రతి సంవత్సరము పదహారు వేలు ప్రభుత్వం ఇస్తుండే. అయితే ఇంకా ఇరవై వేలు దాకా మేము చెట్లు నాటి ఒక లక్ష పైకి చెట్లు నాటడం జరిగింది. నాటడమే కాదు, దానికి జాగ్రత్త చిన్న పిల్లలాగా ఎట్లా మేము బత్ బతికించుకున్నాము. దానికి చీరలు పెట్టడము, జాలి పెట్టడం, ఇంకా సేంద్రియ ఎరువు వేసి దానికి రోజు నీళ్ళు పెట్టి వేసుడు, ఇంట్లో పెద్దగా చేసినాము. అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఇక్కడ. అయితే చెట్లకు మేము ఇట్ మనుషులకు ఎట్లా ఆధార్ కార్డు లేనిది ఏం లేదు, ఆధార్ కార్డు కొడితేనే మొత్తం తెలుస్తుంది. అట్లా ఈ బార్కోడ్ మేము వన వనమాలి యాప్ అన్ని బోర్డులు చెప్ పెట్టినాము అన్ని చెట్లకు. అది చెట్టు ఎలా ఏ ఇస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది. ఆక్సిజన్ లేనిది కరోనా టైంలో మస్తు మంది చాలామంది చనిపోయారు. ఇప్పుడు ఆక్సిజన్ మనకు అవసరం. ఈ చెట్ల నుంచి నీడ వస్తుంది, ఏం ఫలాలు ఇస్తాయి, ఏం పువ్వులు ఇస్తాయి, అన్ని రకాలు ఈ చెట్లతోనే తెలుస్తుంది. అయితే ఇప్పుడు అడిగేది అవసరం లేదు. అన్ని చెట్లకు పెట్టినాము బోర్డులు. చెట్లు మొత్తం నీడ ఇస్తున్నది. మా గ్రామం ముక్రాకి అంటే అన్ని అన్ని చోట్ల గ్రీనరీ కనిపిస్తుంది. ఎక్కడ లే ప్రభుత్వం ఉన్న స్థలంలో మేము నాటించినాము చెట్లు. ఇప్పుడైతే అన్ని గ్రీనరీ కనిపిస్తుంది. ఇప్పుడు మాకు సంతోషంగా ఉంది.
లో ప్రతి ఒక్క పౌరునికి ఏ విధంగా అయితే ప్రతి ప్రభుత్వ పనులకు కావచ్చు, ఏదైనా అవసరాల కొరకు ఎలా అయితే ఆధార్ కార్డు ఉంటుందో అదే పద్ధతిలో ప్రతి చెట్టుకు ప్రతి మనం ఎన్ని అయితే చెట్లు నాటినామో ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడ మండలంలోని ముఖ్రాకి గ్రామంలో దాదాపు లక్ష పైచిలుకు చెట్లను నాటడమే కాదు, దాన్ని పూర్తిగా చిన్న పిల్లల్లాగా ఎట్లా కాపాడతామో ఆ విధంగా కాపాడి పెద్ద స్థాయిలో చెట్లు కావడం జరిగింది. మొత్తం అడవిలాగా తయారైంది. ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఖాళీ ఉంటే అటువంటి ప్లేస్లో కూడా అన్ని చెట్లు నాటడం, రోడ్డు వైపు కావచ్చు, ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉంటే అక్కడ అన్ని జాగాల చెట్లు నాటి దాన్ని పూర్తిగా కాపాడుకోవడం జరిగింది. దీని ద్వారా మనకు ఎప్పుడైతే కరోనా టైం వచ్చిందో అప్పుడు ఆక్సిజన్ లేక ఎంతోమంది వేలాది మంది లక్షలాది మంది చనిపోవడం జరిగింది. మరి దీని ద్వారా మనకి మనిషికి ఎంతైతే ఆక్సిజన్ కావాలనో, మనిషికి ఎంతైతే ఏదైతే అవసరం ఉంటుందో అన్నీ ఈ చెట్టు ద్వారా మనకు ఈ స్కానర్ ద్వారా ఈ వనమాలి యాప్ ద్వారా మనం తయారు చేసినాము. రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా మనం ఒక యాప్ను తయారు చేసి ఆ యాప్ ద్వారా ఇటువంటి స్కానర్ను తయారు చేసినాం. దీని ద్వారా ఆధార్ నంబర్ మనిషికి ఎలా ఉంటుందో దీనికి కూడా ఒక చెట్టుకు ఒక ఆధార్ నంబర్ ఉంటుంది. రేపటి రోజు ఒకవేళ ఈ చెట్టు ఎవరు కొట్టినా కానీ, ఏ చెట్టు చనిపోయినా కానీ ఇదే ప్లేస్లో వేరే చెట్టు నాటితే మనకు చూపెడుతుంది, ఇక్కడ ఒక చెట్టు ఉండే ఫలానా ఆధార్ నంబర్ అని, అదే అదే చెట్టుకు అదే నంబర్ వస్తుంది. కాబట్టి దీనికి అవినీతి కూడా ఆస్కారం ఉండదు. ప్రతి ఏటా రాష్ట్రంలో జిల్లాలో అన్ని గ్రామాల్లో పది నుంచి పదిహేను వేలు చెట్లు నాటడం జరుగుతున్నది. ఆ చెట్లు మరి ప్రతి సంవత్సరం నాటింది ఆ చెట్లు ఎటుపోతున్నది మరి అర్థం అవట్లేదు. దాని ఈ దీని ద్వారా ఈ యాప్ ద్వారా చెట్టు నాటితే ఖచ్చితంగా లొకేషన్ చూపెడుతుంది. ఏ విలేజ్లో, ఏ గ్రామంలో, ఏ స్థలంలో చెట్టు రకం ఏంటిది, చెట్టు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఎన్ని రోజులు ఉన్నాయి అన్నీ చూపెడుతుంది. కాబట్టి ఒక కొత్త ఆలోచనను మేము తయారు చేసి ఈ విధంగా తయారు చేయడం జరిగింది. దీని ద్వారా రాష్ట్రంలో దేశంలో మొత్తం గ్రీనరీ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం తయారు చేసాం.
నా పేరు దీపక్. మా గ్రామం ముఖ్రాకి, మండలం ఇచ్చోడ, జిల్లా ఆదిలాబాద్. మా గ్రామంలో గత ఐదేళ్లలో లక్ష ఐదు వేల ఆరు వందల ఇరవై నాలుగు మొక్కలు నాటడం జరిగింది. మొక్కలు నాటడం కాదు, దాన్ని వంద శాతం రక్షించడం జరిగింది. రక్షించిన మొక్కలు ఇప్పుడు పెద్దగా అయినాయి. ఇప్పుడు బాగా గ్రీనరీ పెరిగింది ఊరు. దానికోసం సర్పంచ్ గారు ఏం చేశారంటే, ఇప్పుడు మనుషు భారతదేశంలో మనుషులకైతే పౌరునికి గుర్తింపుగా ఆధార్ కార్డు ఎట్లున్నదో, ఆధార్ కార్డు ఉంటేనే ప్రతి ప్రతి పదు ప్రభుత్వ పథకానికి ఆధార్ కార్డు అడుగుతుంది ప్రభుత్వం. కాబట్టి మొక్కలకు కూడా ఆధార్ ఉండాలని డిజిటల్ ట్రీ ఆధార్ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది వనమాలి యాప్లో ప్రతి మొక్కను ముందు జిఐఎస్ పద్ధతిలో ట్యాగింగ్ చేసి, స్కాన్ చేసి ట్యాగింగ్ చేయడం జరిగింది జిఐఎస్లో. ఆ ట్యాగింగ్ చేసిన తర్వాత ఆ మొక్క మొక్క యొక్క మొక్కలు ట్యాగింగ్ చేసిన తర్వాత ఒక క్యూఆర్ కోడ్ ఇస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని మనం మొక్కకు పెట్టిన తర్వాత క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్ కింద ఒక ఆధార్ నంబర్ ఇస్తుంది. మనకు ఆధార్ మనుషులకు ఎలా ఆధార్ నంబర్ ఉంటుందో మొక్కలకు కూడా ఆధార్ నంబర్ ఇస్తుంది. ఆ యాప్లో జిఐఎస్ పద్ధతిలో ట్యాగింగ్ చేసిన తర్వాత దాంతో ఆ మొక్కని ఇప్పుడు మనం ఆ బార్కోడ్ని స్కాన్ చేస్తే ఆ మొక్క యొక్క ఆధార్ నంబరు, మరి ఆధార్ ఆ మొక్క ఎప్పుడు నాటిండ్రు అనేది ఇస్తుంది, మా మొక్క వయసు ఎంత అనేది ఇస్తుంది, మొక్క నుంచి ఆక్సిజన్ ఎంత వస్తుంది, మొక్క నుంచి కార్బన్ డైఆక్సైడ్ ఎంత తీసుకుంటుంది, మొక్క ఎక్కడ లొకేషన్ ఉన్నదని చెప్తుంది. ఒకవేళ ఇది మొక్క చనిపోతే కూడా మీకు రెడ్ మార్క్ అని ఇస్తుంది, ఈ మొక్క చనిపోయే చనిపోయిందని అట్లా చూపిస్తుంది. దీంతో ఏమవుతుందంటే అవినీతికి ఆస్కారం ఉండదు, వంద శాతం మొక్కలు బతికే అవకాశం ఉంటుంది. మన గ్రామంలోనే కాదు, దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఆడిట్ అవసరం లేదు, దీనికి ఏం అవసరం లేదు. మనం కూర్చొని యాప్లో ఇంటర్నెట్లోనే చూసుకోవచ్చు ఏ గ్రామంలో ఎన్ని మొక్కలు నాటారు. ప్రతి సంవత్సరం ప్రభుత్వం పదివేల మొక్కలు ప్రతి గ్రామానికి నర్సరీ ద్వారా ఇస్తుంది. కానీ ఈ మొక్కలు రిజల్ట్ మాత్రం ఎనభై శాతం బతకాలని హరితహారంలో ప్రభుత్వం చెప్తున్నది, కానీ బతుకుతలేవు మొక్కలు. బతకాలంటే ఈ ఇంప్లిమెంట్ పద్ధతిలో చేయాలా. ఈ ప్రతి మొక్కకు ట్యాగింగ్ చేసి ఇట్లా క్యూఆర్ కోడ్ అమర్ అమర్స్తే ప్రతి మొక్క వంద శాతం హరిత తెలంగాణకు పాటుపడే అవకాశం ఉంటుంది.